మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర సంక్రాంతికే రాబోతోంది. అప్పుడే పవర్ స్టార్ హరిహర వీరమల్లు వచ్చే ఛాన్స్ ఉందన్నారు. ఆ సంగతి ఎలా ఉన్నా ఇప్పుడు సీన్లోకి వెంకీ వచ్చాడు. నాగ్తో పాటు బాలయ్య కూడా రంగంలోకి దిగుతున్నాడు. వచ్చే సంక్రాంతికి ఇప్పటి నుంచే పోటీ షురూ అయింది. ముఖ్యంగా పొంగల్ సీనియర్ హీరోల టార్గెట్ గా మారింది.
మెగాస్టార్ చిరంజీవితో వశిష్ఠ తీస్తున్న విశ్వంభర రెండో షెడ్యూల్ సందడి షురూ అయింది. పాట షూటింగ్ ప్లాన్తో ఫిల్మ్ టీం వేగం పెంచింది. సంక్రాంతికి సినిమా వచ్చేలా ప్లాన్ చేయగానే టాలీవుడ్లో పోటీకొచ్చే సినిమాల లిస్టు పెరిగింది. 2022 సంక్రాంతి సీనే రిపీట్ అయ్యేలా ఉంది. వాల్తేరు వీరయ్య మూవీ వచ్చినప్పుడే నటసింహం బాలయ్య సినిమా వీరసింహారెడ్డి వచ్చింది. వసూళ్ల వర్షం కురిపించింది. ఇలా మెగాస్టార్, నటసింహం ఇద్దరూ last year box office shake చేసి నెక్స్ట్ ఇయర్ కూడా వార్కి రెడీ అంటున్నారు. బోయపాటి సీను మేకింగ్లో బాలయ్య చేసే సినిమా సంక్రాంతికి ప్లాన్ చేశారట. అఖండ 2నే ఆ ప్రాజెక్ట్ అంటున్నారు. మొత్తానికి ఇటు చిరు అటు బాలయ్య ఇద్దరూ గతంలో తమకు కలిసొచ్చిన జానర్లోనే బాక్సాఫీస్ మీద దండెత్తబోతున్నారు. ఇక టాలీవుడ్ సీనియర్ హీరోల్లో వెంకీ కూడా వచ్చే ఏడాది సంక్రాంతికి వచ్చేస్తున్నాం అనేస్తున్నాడు. F2, F3 మూవీస్తో అనిల్ రావిపూడి చేసిన కామెడీ దాడి ఈసారి వసూళ్ల వేడి పెంచేలా ఉంది. వెంకీతో తను తీసే సినిమా పొంగల్ పోరులో ఉంటుందనే కాన్ఫిడెన్స్తోనే సంక్రాంతికి వస్తున్నాం టైటిల్ని ఫిక్స్ చేశారంటున్నారు. కింగ్ నాగార్జునకి సంక్రాంతితో ఉన్న సెంటిమెంట్ పరంగా చూస్తే మొన్నటికి మొన్న 3 నెలల్లో మూవీ పూర్తి చేసి నా సామిరంగతో దండెత్తాడు. ఇప్పుడు మరో మూవీని పొంగల్ పోరులో ఉండేలాగా ప్లాన్ చేసుకుంటున్నాడు. ఇక వచ్చే ఏడాది పొంగల్ పోరుకి ఇంకా 10 నెలల టైం ఉంది. కానీ ఈలోపే హరిహర వీరమల్లుతో ముందే ముహూర్తం చూసుకున్నాడు పవర్ స్టార్. అలా హరిహర వీరమల్లు అటు చిరు నుంచి ఇటు బాలయ్య, నాగ్, వెంకీ సినిమాలకు పోటీ ఇచ్చేలా ఉన్న రంగంలోకి దిగాల్సిందే అని ఫిక్స్ అయ్యాడు. ప్రతి ఏడాది టాలీవుడ్లో పొంగల్ పోరు లెక్క మారిపోతోంది. లాస్ట్ ఇయర్ ఇద్దరు పెద్ద హీరోలు పోటీ పడితే ఈ ఏడాది 4 సినిమాలు పోటీ పడాల్సి వచ్చింది. వచ్చే ఏడాది 5 మూవీస్ పోటీకి రెడీ అవుతున్నాయి. ఇలా ప్రతి ఏడాది లెక్కలు మారేలా ఉన్నాయి. సినిమా లిస్టులు పెరిగిపోతున్నాయి.